ఒక సరస్సులో రెండు హంసలు మరియు ఒక తాబేలు మంచి స్నేహితులుగా ఉండేవారు. తాబేలుకు ఎక్కువగా మాట్లాడే అలవాటుండేది. తన గొంతు వినిపించుకోవడం అతనికి చాలా ఇష్టం. ఒక వేసవికాలంలో ఆ సరస్సు క్రమంగా ఎండిపోవడం ప్రారంభమైంది. తాబేలు ప్రమాదంలో ఉందని గ్రహించిన హంసలు అతన్ని రక్షించాలని నిర్ణయించాయి. దగ్గర్లోనే యాభై కిలోమీటర్ల దూరంలో మరో సరస్సు ఉందని హంసలకు తెలుసు. తాబేలు నడుచుకుంటూ వెళ్లడానికి చాలా సమయం పడుతుందని భావించారు. అందుకే రెండు హంసలు ఒక కర్ర చివరలను పట్టుకొని తాబేలును మధ్యలో నోటితో గట్టిగా పట్టుకోవాలని చెప్పాయి. కాని ఒక ముఖ్యమైన హెచ్చరిక చేశాయి. ఎంత జరిగినా మాట్లాడకూడదు. వారు ఎగురుతూ ఒక పట్టణం మీదుగా వెళ్ళేటప్పుడు ప్రజలు ఆశ్చర్యంతో ఆ దృశ్యాన్ని చూశారు. అందరి చూపులూ తనపై పడడంతో తాబేలు మౌనంగా ఉండలేకపోయాడు. చూడండి, ఎంతమంది ప్రజలు అని మాట్లాడాడు. మాట్లాడగానే కర్ర వదిలి కిందపడి తాబేలు ప్రాణాలు కోల్పోయాడు. నీతి: పరిస్థితిని అంచనా వేసిన తర్వాతే మాట్లాడాలి. ఇలాంటి మరిన్ని కథల కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.